మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
సామాన్య, మధ్యతరగతి ప్రజలపై ధరల భారం దించుతూ G.S.T మండలి కీలక నిర్ణయాలు తీసుకుంది. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి కొత్త G.S.T slab రేట్లను అమలు చేయాలని నిర్ణయించారు. ఇకపై G.S.Tలో రెండు స్లాబులు ఐదు, పద్దెనిమిది శాతం రేట్లను మాత్రమే కొనసాగించనున్నారు. ప్రస్తుతం కొనసాగుతోన్న పన్నెండు, ఇరవై ఎనిమిది శాతం స్లాబులు తొలగించాలని నిర్ణయించారు. విలాస వస్తువులపై నలభై శాతం పన్ను విధించాలని నిర్ణయించారు. రైతులు, సామాన్య ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయాలు తీసుకున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. కొత్త స్లాబులతో పేదలు, మధ్యతరగతి ప్రజలకు ఊరట కలుగుతుందన్నారు.
వస్తు సేవల పన్ను G.S.T స్వరూపంలో కీలక మార్పులు రానున్నాయి. ప్రస్తుతమున్న నాలుగు స్లాబుల బదులు ఇకపై రెండే కొనసాగనున్నాయి. వాటిలో ఒకటి ఐదు శాతం కాగా రెండోది పద్దెనిమిది శాతం స్లాబులు ఉండనున్నాయి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన బుధవారం ఉదయం నుంచి రాత్రి వరకు పదిన్నర గంటల పాటు కొనసాగిన G.S.T పాలక మండలి యాభై ఆరవ సమావేశం ఈ నిర్ణయం తీసుకుంది. పన్నెండు శాతం, ఇరవై ఎనిమిది శాతం స్లాబుల్ని తొలగించాలని కౌన్సిల్ నిర్ణయించింది. గుట్కా, పొగాకు, పొగాకు ఉత్పత్తులు, సిగరెట్లపై మినహా మిగిలిన ఉత్పత్తులపై పన్ను మార్పులు ఈ నెల ఇరవై రెండు నుంచే అమల్లోకి రానున్నట్లు భేటీ అనంతరం కేంద్ర ఆర్థిక మంత్రి సీతారామన్ వెల్లడించారు. తల నూనెలు, కార్న్ఫ్లేక్స్, టీవీలు, వ్యక్తిగత ఆరోగ్య ఉత్పత్తులు, జీవిత బీమా పథకాలు వంటి వాటిపై పన్నులు తగ్గనున్నట్లు చెప్పారు. తల నూనెలు, షాంపూ, టూత్పేస్ట్, సబ్బులు, టూత్ బ్రష్, షేవింగ్ క్రీంలపై G.S.Tని పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించారు. ట్రాక్టర్ టైర్లు, విడిభాగాలపై G.S.T పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించారు. ట్రాక్టర్లపై G.S.Tని పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించారు. బిందు సేద్య పరికరాలపై G.S.Tని పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించారు. ఏసీలపై ఉన్న ఇరవై ఎనిమిది శాతం G.S.Tని పద్దెనిమిది శాతానికి కుదించారు. సిమెంటుపై ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గించారు. మూడు వందల యాభై సీసీ కంటే తక్కువ వాహనాలపై G.S.Tని ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గించారు. అన్ని రకాల వ్యక్తిగత, జీవిత బీమా ఇన్సూరెన్స్లకు G.S.T నుంచి మినహాయింపిచ్చారు. వ్యక్తిగత లైఫ్, హెల్త్, టర్మ్ బీమా పాలసీలపై G.S.Tని తొలగించారు. ముప్పై మూడు ప్రాణాధార ఔషధాలపై G.S.Tని పన్నెండు శాతం నుంచి సున్నాకు తగ్గించారు. ఖరీదైన కార్లు, పొగాకు ఉత్పత్తులు, సిగరెట్లపై ప్రత్యేకంగా నలభై శాతం స్లాబును ప్రతిపాదించినట్లు కేంద్ర మంత్రి వెల్లడించారు. పన్నెండు వందల సీసీ దాటిన పెట్రోల్ కార్లు, పదిహేను వందలు సీసీ దాటిన డీజిల్ కార్లు, పాన్ మసాలా, సిగరెట్, గుట్కా, పొగాకు ఉత్పత్తులు, ఫ్రూట్ జ్యూస్ కాకుండా నాన్ ఆల్కహాలిక్ బేవరేజెస్ పై నలభై శాతం పన్ను విధించనున్నట్లు నిర్మలా సీతారామన్ వివరించారు.
That there is a special rate which is forty percent. Actually, most, almost all goods are between eighteen and five. If there's any change, they only can shuffle between the eighteen and five. There is one special rate which is only for sin and super luxury goods. That special rate of forty percent has also been proposed and it's cleared. That will apply only to pan masala, cigarettes, gutka, and other tobacco products such as chewing tobacco, products like zarda, Unmanufactured tobacco and B D.
అన్ని నిర్ణయాల్ని ఏకాభిప్రాయంతో తీసుకున్నామని, ఏ ఒక్క రాష్ట్రమూ వీటిని వ్యతిరేకించలేదని నిర్మలా సీతారామన్ తెలిపారు. ముఖ్యంగా రైతులు, సామాన్య ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయాలు తీసుకున్నట్లు చెప్పారు. వ్యవసాయం, వైద్య రంగానికి ఊరట కలిగించే నిర్ణయాలకు ఆమోదం తెలిపినట్లు వివరించారు. జీఎస్టీ ఫైలింగ్ను కూడా సరళతరం చేస్తున్నామన్నారు. కొత్త స్లాబులతో పేదలు, మధ్యతరగతి ప్రజలకు ఊరట కలుగుతుందన్న సీతారామన్ చాలా ఆహార పదార్థాలపై సున్నా శాతం జీఎస్టీ ఉంటుందన్నారు. పేదలు, సామాన్యులు అధికంగా వాడే వస్తువులపై ఐదు శాతం జీఎస్టీ ఉంటుందన్నారు. అన్ని టీవీలపై పద్దెనిమిది శాతం జీఎస్టీ ఉంటుందని చెప్పారు.
We've reduced the slabs. There shall be only two slabs, and uh, we are addressing also the issues of compensation cess. But then these reforms have been carried out with a focus on the common man. Every tax levied on common man's daily use items have gone through a rigorous looking into, and in most cases the rates have come down drastically. Labor-intensive industries have been given a good support. Farmers and agriculture as a whole will also benefit by the decisions we have taken today. Health-related also will benefit. So the key drivers of economy have been given a prominence.
స్లాబుల మార్పుల వల్ల నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల మేర ఆదాయాన్ని ప్రభుత్వం కోల్పోతుందని రెవెన్యూ శాఖ కార్యదర్శి అరవింద్ శ్రీవాస్తవ తెలిపారు. దాదాపుగా వ్యక్తిగత వస్తువులన్నింటికీ పన్ను తగ్గించడం ద్వారా దేశీయ వినిమయాన్ని పెంచి అమెరికా సుంకాల భారం నుంచి కొంత ఉపశమనం పొందాలని ప్రభుత్వం భావిస్తోంది. దేశీయ వాణిజ్యాన్ని పరుగు పెట్టించేందుకు, వినియోగాన్ని గణనీయంగా ప్రోత్సహించే దిశగా నిర్ణయాలు తీసుకున్న జీఎస్టీ మండలి పండుగ సీజన్ను మరింత ఉత్సాహభరితంగా మార్చింది. వ్యక్తిగత బీమా పథకాలపై జీఎస్టీ రద్దు చేయడం కోట్ల మందికి బీమాను చేరువ చేసేందుకు ఉపయోగపడనుంది.